Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు చేసుకోబోయే స్నాక్ ఐటెం పేరు పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్. ముందుగా పొటాటోస్ని పీల్ తీసి ముక్కలుగా కట్ చేయాలి. మరీ అంత లావుగా ఉండకూడదు, మరీ అంత సన్నగా ఉండకూడదు. తర్వాత పొటాటోస్ని బాగా వాష్ చేసి 2 to 3 minutes boil చేయాలి. బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. తరువాత వాటర్ లేకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు త్వరగా చల్లారాలంటే ఫ్యాన్ కింద 5 మినిట్స్ పెడితే చాలు. తర్వాత 2 to 3 spoons cornflour వేసి బాగా మిక్స్ చేయాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక పొటాటోస్ని వేయాలి. 1 మినిట్ పాటు ఫ్రై చేయాలి. తర్వాత సెకండ్ టైం ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. టైం పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫ్రై చేయండి. తర్వాత 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. లేదంటే టాస్ చేయండి. అంతే, పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయ్యాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Do like, share and subscribe to my channel. Thank you for watching this video.